నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకు దోశ పోయడం చూపిస్తాను. హెల్తీ దోశ ఎలాగో అందరూ దోశ పోసుకుంటారు ఇంట్లో, విచిత్రం లేదు. చూడండి ఒకసారి. చూసారా, దోశ పోసేసాం కదా. పోసిన తర్వాత ఇలా నెయ్యి వేసుకోవాలి. పిల్లలకి ఆయిల్ అనేది మంచిది కాదనమాట, చిల్డ్రన్స్కి. నెయ్యి కారం దోశ ఇలా ఏదైనా కూడా పిల్లలకి వేసి పెట్టచ్చు. మనం వాడే ఆయిల్ అనేది మంచిది కాదనమాట. కాబట్టి మీరు ఇలా కారం దోశ వేసేయచ్చు పిల్లలకి, చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి కారం దోశ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందులో నెయ్యి గుడ్ ఫ్యాట్ అనమాట. నెయ్యి కారం అనేది గుడ్ ఫ్యాట్. నెయ్యి దోశ ఇలా పోసేసి నెయ్యి కారం దోశ వేసి ఇచ్చేయచ్చు పిల్లలకి. నెయ్యి అనేది గుడ్ ఫ్యాట్ అనమాట. ఆయిల్ అనేది పిల్లలకి మంచిది కాదు. అందులో చాలామంది పిల్లలకి పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది, కొంతమంది వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇట్లా నెయ్యి కారం దోశ వేసుకొని తినొచ్చు. నెయ్యి అనేది అన్నిట్లో కూడా వాడుకుంటే చాలా మంచిది. ఆయిల్ అనేది తగ్గించేసుకొని నెయ్యి అనేది వాడుకోండి, మీకు హెల్త్కి చాలా మంచిది. ఓకేనా? Thank you.